Hi friends, welcome to seshuspakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి నేను లాస్ట్ సాటర్డే బ్లాగ్ షేర్ చేస్తున్నాను అనమాట. ఆ రోజు మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాము, అది షేర్ చేస్తున్నాను. పూర్తిగా అయితే తీయడం కుదరలేదండి, పిల్లలు తీసి పెట్ ఇచ్చారు, కానీ నాకు కొంచెం కొంచెం కొన్ని కొన్ని విషయాలు అయ్యి మిస్ అయ్యాయి. అయితే నేను వీడియో తీసినంత వరకు పెడుతున్నాను అనమాట. అంటే లంచ్ దగ్గర అవన్నీ నేను తీయాలనుకున్నాను, కానీ కుదరలేదు. ఇంకా తీసినంత వరకు పెడుతున్నాను. ముందు రోజు అయితే మేము ఈవినింగ్ ఆ ఫ్రూట్స్ ఇవన్నీ తెచ్చుకున్నాం, ఫ్లవర్స్ అవన్నీను అవన్నీ సెట్ చేస్తున్నాం అనమాట దేవుని రూమ్లో. నెక్స్ట్ వచ్చేసి మండపం తీసుకొచ్చేసి ఒక వన్ డే ముందే తీసుకొచ్చేసి కడిగేసామండి. అంటే ముందు రోజు ఫ్రైడే అని చెప్పి థర్స్డేనే కడిగేసి పెట్టుకున్నాం అనమాట. ఇక మార్నింగ్ రోజు అంటే పూజ మార్నింగ్ పసుపు రాసి బొట్టు పెట్టుకుంటాము. ఇంకా అందుకని చెప్పి ఆ రూమ్ అయితే హాల్ అయితే ఖాళీ చేసేసి సెట్ చేసేసాము. ఇక మార్నింగ్ అయితే మేము లేవగానే ఈజీగా అయిపోతుంది కదా పని, అందుకని అలా సెట్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇక మార్నింగ్ అయితే లేచామండి, ఫోర్ ఓ క్లాక్ ముందే లేచాము. లేచి అన్నీ చేసుకున్నాము. ఇక్కడ నుంచి అయితే మా పూజా విధానం అది చూసేసేయండి. ఇక్కడ డైరెక్ట్గా నేను పూజ చూపిస్తున్నాను అనమాట. మార్నింగ్ ఏమేమి చేసాం అవన్నీ నేను ఇంకా తీయడం కుదరలేదు, హడావుడైపోతుంది కదండి వ్రతం కదా. ఇంకా తీయడానికి కూడా ఇదివరకు అయితే పిల్లలు వాళ్ళు తీసేవారు, ఇప్పుడు పిల్లలు కూడా నాతో పాటు పూజలో కూర్చున్నారనమాట, అందుకని కుదరలేదు. ఇక్కడైతే ఫస్ట్ కూర్చోబెట్టినప్పుడు నేను స్టూల్ మీద కూర్చున్నానండి. నాకు నీ ప్రాబ్లం ఉంది కదా, దాని గురించి నేను కింద కూర్చుంటే కాలు అస్సలు పనిచేయదనమాట. అందుకని స్టూల్ మీద కూర్చున్నాను. కానీ ఇంకా కొంచెం సేపు అయిన తర్వాత నాకు ఆయన పక్కన కంఫర్ట్గా అనిపించలేదు, ఆయన కింద కూర్చున్నట్టు నాకు హైట్ బాగున్నట్టు అనిపించింది. అందుకనే ఏదో మళ్ళీ అడ్జస్ట్ చేసుకుందాం అని చెప్పి కింద కూర్చున్నాను అనమాట. ఇంకా కొంచెం ఇబ్బంది అయింది కానీ అలా అడ్జస్ట్ చేసుకున్నాను.
గోవిందాయ నమః.
ఇదిగోండి, ఇందులో కొంత ఆవు నెయ్యి ఉంటుంది.
త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర అంగర్ణవద్యవ.
పెరుగు ఫ్రిడ్జ్లో.
అమ్మ అక్షరాలు పట్టుకుని అక్షరాలు పడేవి
అక్షింతలు
ఏదో ఇచ్చా కదా ఇప్పుడే ముందెట్టుకోండి.
ఇదిగో ఇదిగో.
ఆ తేనె ఉన్నట్టుంది కదా పాప, ఆ తేనె ఉంది
లక్ష్మీనారాయణ అయ్యారు
వదిన
కదా, అది కూడా వేయండి.
ఈ అగరత్తుతో
జితేంద్ర షెల్ఫ్లో టవల్ ఉంటుంది చూడరా, ఒకటి టవల్
అయ్యా మీ పేరు సుబ్బారావు, వెలిగించండి. అమ్మ అగ్గిపెట్టి వేసుకుని నూనెలో తడిపి ముందు దీపం వెలిగించాలి.
తేనె అవసరం అండి.
ఏం పంచామృతాలు వేశారుగా. ఏం ముహూర్తం ముహూర్తం ఇది అమ్మాయి లోపల అక్కర్లేదు, అడ్డుగా ఉన్నాయి. ఏం ముహూర్తం
కాదు, కేజీ
పూజా అత్యంతానుకూల్యత
రవ్వండి అది పంచదార అంటే అదే కేజీ కేజీ ప్యాకెట్ వేసారు.
ముహూర్తం. ఏమ్మా సరిపో సరిపోతాయా? పాలు సరిపోయాయి.
కేజీ కేజీ
వెలిగించండి, దీపం వెలిగించండి. కొంచెం వెనక్కి జరుపమ్మ, వెనక్కి జరుపమ్మ పాప.
పంచదార తీయకుండా కేజీకి కొంచెం వేస్తున్నాను.
వెలిగించు. అమ్మ సరిపోతే పాలు కొంచెం అయినా అడుగు, ఇంకా అడుగులు ఉన్నాయి, కలుపు ఇలా అడుగు.
వేయండి. లేదండి, అడుగు
ఆద్యం చాలు. పన్నెండు మంగళం. అమ్మ
తీపి సరిపోదండి కేజీకి కేజీ.
కేజీ కేజీ ఉండాలి. కేజీ అర కేజీ చేసి ఎక్కువ తీపి. ఏమ్మా అయిందా? దీపారాధన కృత్వా ఆద్యమేకా యోజితం ప్రియం గృహాణ మంగళం. అమ్మ నువ్వు కూడా వెలిగించాలి పాప, నువ్వు కూడా చేయకు, అమ్మ చేయటుకో. ఆద్యమేకా సంయుక్తం
నెమ్మదిగా వెనకాల అరిటాకు ఉంది కదా.
మళ్ళీ నా జ్యోతిజం ప్రియం, మళ్ళీ నా జ్యోతిజం ప్రియం గృహాణ మంగళం. అడుగు నుంచి బాగా మళ్ళీ నా జ్యోతిజం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం. ఏమిలా కొంచెం వెనకెట్టారమ్మా. బాబు అగరత్తులు గుచ్చేది అట్టుపండు గుచ్చేయమ్మా.
ఇదిగోండి గ్లాస్ అయితే బియ్యం వేసావా గ్లాసులో?
బియ్యం తీస్తారు అందులో అందులో ఆ
అక్షరాలు కలిపింది
ఇగో ఈ పళ్ళు
ప్యాకెట్లో
ఇలా గుచ్చి ఇలా గుచ్చేసి ఆ గోడవారు పెట్టామా.
పళ్ళు అడిగారు దేనికండి?
ఈ లోతుల్లో పడలేము. దీపం వెలిగించాలి చాలా లాస్ట్లో.
అలాగే దానికైతే ఇస్తామండి.
రాగి పళ్ళెం ఉన్నా పర్వాలేదు. అయ్యగారు అక్షలు పూజ చేయండి.
ఇలా పెట్టమా,
వినాయకుడు అమ్మను కూడా పట్టుకో, అక్షలు పట్టుకొని ఇలా పట్టుకుని చెయ్యి ఇలా పట్టుకుని వినాయకుడి మీద పూజ చేయాలి. పశువు వినాయకుడి మీద శ్రీ లక్ష్మీనారాయణాభ్యానమ ఉమా మహేశ్వర. అమ్మ పైకి విసిరండి అమ్మ, రెండు లక్షలు పైకి విసిరండి. వేయండి పైకి. అయం ముహూర్త ముహూర్త బాబు అయం
ఇదే అటు పెట్టేయండి అందరు.
అమ్మ రెండు అక్షరాలు అయ్యారు సుబ్బారావు, అక్షరాలు తీసుకోండి. వాసన చూడండి, కొద్దిగా రెండు గింజలు, రెండే గింజలు వాసన చూడండి. ఇవి ఇలా వెడపక్కల చేయండి, ఇక్కడ నుంచి ఎదరి నుంచి వేయండి. అలాగే ఎలా పట్టుకోండి అందరూ. అమ్మను కూడా పట్టుకో. అమ్మా పోద్దు ఈ మూడు వేలతో బ్రహ్మ బోధో వస్తు. చేయి తీసేయండి, దండం పెట్టుకోండి, మమ అనుకోండి. శోభన గృహేనండి, సొంతిల్లే కదా, స్వగృహేనండి. సమస్త దేవతాలండి. బ్రాహ్మణ హరిహర గురిచరణాల వింద సన్నిధౌ అస్మిన్ను వర్తమాన వర్తిష్యమాన వ్యావహారిక చాంద్రమానేన శోభకృతు నామ సంవత్సరే ఉత్తరాయణి శిశిర ఋతు మాఘమాసే కృష్ణపక్షే చతుర్దశి శ్రవణ నక్షత్ర ధనిష్టా నక్షత్ర శతభిష నక్షత్ర స్థిరవాసరి మమ అనుకోండి.
అసలు నీకు మీ అమ్మ వద్దంటారు కాల్ చేస్తాను. కిటికీలో పెట్టాము.
శుభయోగ శుభగ్రహ మీ గోత్రం ఏంటండి అయ్యా?
నేను
నా పేరు గోత్రం భవతి. నీ పేరు సుబ్బారావు నామధేత్యాదవ
అన్నయ్య గారు మళ్ళా రావు కదా, లేపేస్తూ ఉంటాను.
మతు అనుకో. ధర్మపత్ని యాసహ, ఈవిడ పేరు చెప్పాలి.
శేషకుమారి.
శేషకుమారి నామదేవత్యాశ. ఫస్ట్ అమ్మాయి అబ్బాయి?
అమ్మాయి.
జ్యేష్ఠ కుమారవతి, అమ్మాయి పేరు చెప్పండి.
జ్యేష్ఠ కుమారవతి. డుండి ఉషశ్రీ.
డుండి డుండి ఉషశ్రీ నామధేయవతి అను.
డుండి ఉషశ్రీ. నామధేయవతి ఆయుష్యాభి ఉష్యర్థం
ఆయుష్యాభి ఉద్యర్థం మమ
గురువుగారు
మమ అభయ
ఏకైక ఒకడగా అబ్బాయి ఏకైక కుమారస్య, ఆ అబ్బాయి పేరు
కుమారస్య జితేంద్ర సత్య కేదార్ పవన్.
చెప్పు. జితేంద్ర సత్య కేదార్ పవన్ నామధేయవత్య ఆయుష్యాభి ఉద్యర్థం అస్మాకం సహ కుటుంబాన క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి ఉద్యర్థం రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత ప్రీత్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత ముద్దిశ్య ఆదిత్యాది నవగ్రహ దేవత ప్రీత్యర్థం ఇంద్రాది అష్టదిక్పాలక దేవత ప్రీత్యర్థం మమ సకల కార్య విజయాభి ఉద్యర్థం జన్మలగ్న వశాత్ నామలగ్న వశాత్ జన్మ నక్షత్ర వశాత్ నామ నక్షత్ర వశాత్ ఏ ఏ గ్రహ అరిష్టస్థానే క్రైస్తై సూచిత ఆగామి సర్వ గ్రహ దేవత ప్రీత్యర్థం నూతన వాస్తుపురుష
కేదార్ నామధేయవత్య ఆయుష్యాభి ఉష్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత ప్రీత్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత ఉద్దిశ్య ఆదిత్యాది నవగ్రహ దేవత ప్రీత్యర్థం ఇంద్రాది అష్టదిక్పాలక దేవత ప్రీత్యర్థం మమ సకల కార్య విజయాభి వృద్ధ్యర్థం జన్మలగ్న వశాత్ నామలగ్న వశాత్ జన్మ నక్షత్ర వశాత్ నామ నక్షత్ర వశాత్ ఏ గ్రహ అరిష్టస్థానే క్రైస్తైః సూచిత ఆగామి సర్వ గ్రహ దేవత ప్రీత్యర్థం నూతన వాస్తు
స్టూల్ తీసింది
దేవత ప్రీత్యర్థం
దేవత ప్రీత్యర్థం
స్టూల్తో జరుగుతుంది.
శ్రీ మహాగణపతి పూజ.
శ్రీ మహాగణపతి పూజాం.
రెండు అక్షరాలు పట్టుకోండి మీరు.
వద్దులేమ్మా, సరిపోద్దిలే.
ఆ పల్లె పంచపాత్ర కింద ఎట్టు వండిలు కింద ఎట్టు ఆ పూలు కూడా ఈ ఈ అక్షరాలు పడేలా వేసి
తర్వాత జరుపుతూ వచ్చాను. గురువుగారు గురువుగారు ఇందులో వెలిగిస్తారా?
అంతే. అమ్మ నీళ్ళు పోయి నీ ఒత్తి చేయాలి.
ఒత్తు చేయాలండి.
నీళ్ళు పోయి అమ్మ చేతులు అక్షరాలు నీళ్ళు పెట్టి
ఏమంటే గుడ్డొత్తా మామూలు గుడ్డొత్తైతే కష్టం.
ఒత్తులు ఉన్నాయి కదా, అది కొంచెం పెయిన్ అమ్మాయిలాగా దాంట్లో వేసాము.
ఆ.
పూజ కలిసి మధ్య వేలుతో నీళ్ళు పెట్టుకో. నీళ్ళు తదంగా కలసారాలు కలిసి గంధ పెట్టమ్మా నువ్వు. మూడు పక్కల పంచపాత్రకి ఇగో మూడు పక్కల ఇలా బొట్లు పెట్టాలి, పైకి ఎత్తి పెట్టలేదు అలాగా. ఆ పెట్టేశారు పెట్టేశారు. ఆ కింద పెట్టమ్మా పంచపాత్ర, ఒక ఆకు వెయ్యి. ఆ కలసే సుధావతి పవిత్రే పరిశిక్షతి అవి మూలే తత్ర స్థితో బ్రహ్మ. అయ్యగారు ఇలా పట్టుకోండి. నువ్వు పైన వేయమ్మ చెయ్య, నువ్వు పైన వేయమ్మ, నువ్వు పైన వేయ. ఆ పోబాయుధ సర్వవిశ్వ భూతాన్యాప ప్రాణావాప పశవ పూర్ణమాప అమృతమాప సప్రాణ ప్రాణచందాగుష్టావు జ్యోతి గుష్టాప యజు గుష్టాప సత్యభామ సర్వాదేవతాప భోస్కరు చేయి తీసేయండి. అయ్యగారు మీరు ఆ తానుపాకు పట్టుకుని, ఆ తానుపాకు ఇలా పట్టుకుని ఈ కొసతో శ్రీకారం చుట్టండి. దాంట్లోనే గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆకుతో నీళ్ళు మీ శిరస్సు మీద చల్లుకోండి. దేవుని సంప్రోక్ష. మీ ఆడవారి మీద చల్లండి, మీ అమ్మాయి మీద చల్లండి, మీ అబ్బాయి మీద చల్లండి.
అక్కర్లేదండి.
మండపం సంప్రోక్ష, మండపం మీద చల్లండి. పూజా ద్రవ్యాన్ని, ఈ పూజా ద్రవ్యాన్ని మీద చల్లండి. కొబ్బరికాయలు ఎక్కడ ఉన్నాయి?
కొబ్బరికాయలు అక్కడ ఉన్నాయి.
అవి ఆ కొబ్బరికాయల మీద చల్లండి. ఎక్కడి నుంచి పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. చాలా శాస్త్రీయంగా వాళ్ళు చేసేవారు. ఈ చేస్తుంటే కులుకుడు అనే ఒక మహారాక్షసుడు వీళ్ళందరినీ చూసి, ఏమిటర్రా మన దృష్టిలో మన రాజ్యంలో మనకు కూడా పది లోకాలు పదాలు పెట్టుకోండి, మీరు గిన్నెలు పెట్టుకోండి, నన్ను పెట్టుకోండి. ఆ.
ఇలా అయితే వన్ ఇయర్ నుంచి అనుకుంటూ ఉన్న పూజని కంప్లీట్ చేసుకున్నానండి. పూజ అయితే చాలా బాగా అయింది. కానీ పూజ అయిన నెక్స్ట్ డే నుంచి నాకు కొంచెం హెల్త్ బాగాలేదనమాట. అందుకే వీడియో కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. మా పూజ ఎలా జరిగిందో చూసారు కదా. తప్పకుండా మీరు కామెంట్ చేసి లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూడండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. Thank you for watching my video. Bye.